Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. మన ఇంటి చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. వాటిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అయితే మనకు ఆ విషయం తెలియక ఏదో పిచ్చి మొక్కగా భావిస్తూ ఉంటాం. ఇప్పుడు చెప్పే ఈ మొక్క tippateega. దీనిని ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. మనలో చాలామందికి ఈ మొక్క గురించి తెలియదు. ఈ మొక్క ఎక్కడైనా కనబడితే మీరు ఇప్పుడు చెప్పిన ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఈ tippateega వాత, పిత, కఫతో బాధపడుతున్న వారికి ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. శరీరం నుండి విష పదార్థాలను, హానికరమైన వ్యర్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. అలాగే డయాబెటీస్, కామెర్లు, కీళ్ళనొప్పులు, మలబద్ధకం, గ్యాస్, అజీర్ణం, మూత్ర సంబంధ సమస్యలు వంటి అనేక రకాల వ్యాధులను తగ్గించడానికి tippateega చాలా బాగా సహాయపడుతుంది. tippateega ఇన్సులిన్ ఉత్పత్తి సున్నితత్వాన్ని మెరుగుపరచడం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. ఇది డయాబెటీస్ నియంత్రణలో చాలా బాగా పనిచేస్తుంది. అలాగే దీనిలోని గ్లూకోరోనైడ్ కొలెస్ట్రాల్ నిరోధించడానికి, లిపిడ్ జీవక్రియను మాడ్యులేట్ చేయడానికి సహాయపడుతుంది. అలాగే tippateegalo ఉండే లక్షణాలు గుండెను రక్షిస్తాయి, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, ఒత్తిడి, ఆందోళన వంటి వాటిని తగ్గిస్తుంది. tippateegalo ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలోని రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి సహాయపడే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అయితే ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మెదడు కణజాలంలోని యాంటీ ఆక్సిడెంట్ ఎంజైమ్ వ్యవస్థను మాడ్యులేట్ చేస్తుంది. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. శ్వాసకోశ అనారోగ్యాన్ని నివారిస్తుంది. ఉబ్బసం, దగ్గు, జలుబు, టాన్సిల్స్, శ్వాసకోశ సమస్యల నుంచి కాపాడుతుంది. అలాగే ఎముకలను బలోపేతం చేసి ఎముకలు ఆరోగ్యంగా, బలంగా ఉండేలా చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే సమస్యలను తగ్గిస్తుంది. కీళ్ళనొప్పులు, కీళ్ళలో మంట తగ్గిస్తుంది. కాలేయాన్ని రక్షిస్తుంది. tippateega మంచి యాంటీ ఏజింగ్ హెర్బ్. దీనిలో సమృద్ధిగా లభించే ఫ్లవనైడ్స్ కణాల నష్టానికి వ్యతిరేకంగా పోరాటం చేసి కొత్త కణాల పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. చర్మానికి మంచి పోషణను అందిస్తుంది. ముఖంపై కనిపించే వృద్ధాప్య ఛాయల సంకేతాలను తగ్గించటానికి కొలజన్ ఉత్పత్తిని పెంచుతుంది. ప్రతిరోజు ఉదయం పరగడుపున ఈ ఆకుల నీటిని తాగితే చాలా మంచి ప్రయోజనం కనబడుతుంది. 3 ఆకులను తీసుకుని శుభ్రంగా కడిగి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. అవసరం అనుకుంటే తేనె కలిపి తీసుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచిది. అలాగే చర్మ సమస్యలకు దీనిని ఆకులను తీసుకుని మెత్తని పేస్ట్గా చేసి ముఖానికి పట్టించి ఆరిన తర్వాత శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. tippateega ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. అయితే ఈ tippateega వాడే ముందు ఒకసారి ఆయుర్వేద వైద్య నిపుణుని సంప్రదిస్తే ఎంత మోతాదులో తీసుకోవాలి అనే విషయాన్ని చెబుతారు. తిప్పతీగలో ఉండే ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా మనం tippateega ఇంటిలో వేసుకోవచ్చు. ఒకసారి వేసుకుంటే tippateega అలానే ఉంటుంది. అయితే సాధారణంగా ప్రతి ఇంట్లో ఈ మొక్క కనబడుతూనే ఉంటుంది. అయితే ఈ మొక్క tippateega అనే విషయం మనలో చాలామందికి తెలియదు. కాబట్టి ఇప్పుడు చూశారు కదా, తిప్పతీగను ఉపయోగించి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందడానికి ప్రయత్నం చేయండి. మన చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కల గురించి తెలుసుకుంటే ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాబట్టి మీరు కూడా ఈ ఆకును తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.